మెగాస్టార్ చిరంజీవి తండ్రి కొడుకులుగా ద్విపాత్రాభినయం చేసిన చిత్రాల్లో స్నేహం కోసం ఒకటి మీనా కథానాయికగా కనువిందు చేసిన ఈ సినిమాలో విజయ్ కుమార్ ప్రకాష్ రాజ్ సుజాత సితారా నిర్మలమ్మ బ్రహ్మానందం మల్లికార్జునరావు కోట శ్రీనివాసరావు బాబు మోహన్ ఇతర ముఖ్య పాత్రల్లో ఆకట్టుకున్నారు కెఎస్ రవికుమార్ డైరెక్ట్ చేసిన ఈ మూవీని శ్రీ సూర్య మూవీస్ పతాకంపై ఏఎం రత్నం నిర్మించారు ఎస్ఏ రాజ్ కుమార్ సంగీతం స్నేహం కోసంకి ఓ ఎస్సెట్గా నిలిచింది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జనవరి ఒకటిన విడుదలై విజయపదంలో పయనించిన స్నేహం కోసం చిత్రం అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం యాభై ఒకటి కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకుంది ఆ కేంద్రాల వివరాలు ఏలూరు మినీ సత్యనారాయణ భీమవరం నటరాజ్ తణుకు పద్మశ్రీ పిక్చర్ ప్యాలెస్ తాడేపల్లిగూడెం జయలక్ష్మి పాలకొల్లు సాయిలక్ష్మి చిత్రాలయ నిడదవోడు రాధాకృష్ణ జంగారెడ్డిగూడెం లక్ష్మీనారాయణ విశాఖపట్నం జగదాంబ చిట్టివలస తాతా పిక్చర్ ప్యాలెస్ అనకాపల్లి గోపాలకృష్ణ విజయనగరం మినర్వా శ్రీకాకుళం సూర్యమహల్ పలాస రవిశంకర్ రాజాం వేదలక్ష్మి రాజమండ్రి బూర్వశి కాకినాడ సత్యగౌరి పిఠాపురం సౌగంద్ తుని వీర్రాజు విజయవాడ రాజ్ గుడివాడ గోపాలకృష్ణ మచిలీపట్నం వెంకటేశ్వర ఉయ్యూరు తాండవలక్ష్మి అనంతపురం గౌరీ తాడిపత్రి మినీ అన్నపూర్ణ హిందూపూర్ బాలాజీ కదిరి పరమేశ్వరి కర్నూలు అంజలి నంద్యాల ప్రతాప్ ఎమ్మిగనూరు మినీశివ డోన్ సేగు టాకీస్ కడప తాహర్ టాకీస్ ప్రొద్దుటూరు బివిఎస్ కోడూరు సిద్ధేశ్వర తిరుపతి తేజ చిత్తూరు దేవి మదనపల్లి సిద్ధార్థ శ్రీకాళహస్తి సాయిరామ్ పీలేరు ఎస్వి డిలస్ నగరి శ్రీనివాస పిక్చర్ ప్యాలెస్ నెల్లూరు అర్చన దర్శి శ్రీనివాస పిక్చర్ ప్యాలెస్ సూలూరుపేట మనోహర్ గుంటూరు కృష్ణా పిక్చర్ ప్యాలెస్ తెనాలి రామకృష్ణ ఒంగోలు నవభారత్ చీరాల సాయి ప్యాలెస్ చిలకలూరిపేట శ్రీనివాస్ హైదరాబాద్ సుదర్శన్ థర్టీ ఫైవ్ ఎంఎం వరంగల్ జమినీ పిక్చర్ ప్యాలెస్ కరీంనగర్ తిరుమల ఖమ్మం వెంకటేశ్వర నిజామాబాద్ పిక్చర్ ప్యాలెస్ డియర్ వ్యూయర్స్ అప్పట్లో స్నేహం కోసం చిత్రాన్ని మీరు ఏ టాకీస్లో చూసారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి